శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో గురుగ్రహం వక్రగతిని వదిలిన తర్వాత kanya rashi వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. గురుగ్రహం సహజ శుభగ్రహం. ఈ యొక్క గురుగ్రహం మేషరాశిలో ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఉంటారండి అష్టమ స్థానం అనేటువంటి యొక్క మేషరాశిలో. కాకపోతే ఈయన ఏంటంటే ఆరు నెలల పాటుగా గురుడు రాహుతో కలిసి గురు చండాల యోగంలో ఉన్నారు. తదనంతరం గురుగ్రహం వక్రీకరించి ఉన్నారు. ఏదైనా గ్రహం వక్రీకరించినప్పుడు ఫలితాలను వేగవంతంగా ఇవ్వటం కష్టం. సో నెమ్మది ఫేస్లో ఉంటుంది. kanya rashi వారికి అధిపతి బుధుడు kanya rashi లో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా ఈ యొక్క గోచార గురుగ్రహ ఫలాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. గురుగ్రహం kanya rashi వారికి చతుర్థ సప్తమాధిపతి అయి అష్టమ స్థానం అయినటువంటి ఎనిమిదవ స్థానంలో మేషంలో ఉన్నారండి. ఇక్కడ ఏంటంటే ఎనిమిదవ స్థానం అంటే సహజంగా కష్టం నష్టం అంటూ ఉంటారండి. సడన్ లాభం అంటే అనుకోకుండా వచ్చే లాభం, అనుకోకుండా వచ్చే నష్టం కూడా అష్టమ స్థానమే. ఎలా ఉంటుంది సింపుల్గా చెప్పాలంటే బాధ ఉంటుంది, కన్నీళ్ళు రావు, అలా ఉంటుందండి. సో మీరు ఏంటంటే రిలేషన్షిప్ విషయంలో కానీ, అంటే దాంపత్య జీవితంలో కానీ, వ్యాపార భాగస్వామితో గొడవలు కానీ, ఎదుటి వారితో ఇబ్బందులు పడడం కానీ, విదేశీ యానంలో ఇబ్బందులు కానీ, లేకుంటే బహుదూర ప్రాంతంలో నివాసం చేస్తుంటే ఇబ్బందులు కానీ పడి ఉంటారు ఇంతకాలం కూడా. ఇప్పుడు ఏంటంటే ఆ ఇబ్బందుల నుండి కొంత ఉపశమనం జరగబోతుందండి. సో ఈ వక్రగతి చెందిన గురుగ్రహము వక్రత్యాగం చేయడం వల్ల అద్భుతాలు జరుగుతాయని చెప్పడం లేదు ఇక్కడ. బట్ వాటి నుండి కొంత రిలీఫ్ అయితే పొందుతారు, ఉపశమనం పొందుతారు అని మాత్రం చెప్పవచ్చు. ఎందుకంటే మే ఒకటో తారీఖు నుండి ఆయన మీకు kanya rashi వారికి తొమ్మిదవ స్థానం, అదృష్టం, లక్ ఫ్యాక్టర్ అంటారు, తొమ్మిదవ స్థానం, ఆ స్థానంలోకి రాబోతున్నారు. ఇప్పుడు ఎనిమిదవ స్థానంలో వక్రగతిని వదిలారు కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ, పూర్వీకుల ఆస్తి, పెద్దవారి ఆస్తి విషయంలో క్లారిటీ వస్తుంది. మీకు అనుకూలతగా మారే అవకాశం ఉంది. ఏదైనా ఇన్సూర్డ్ మనీ రావాల్సి ఉంటే ఆ ధనం వస్తుంది. గుప్త ధనం అంటాం కదా, అది కూడా వస్తుంది. మ్యారిటల్ వైవాహిక జీవితంలో ఇబ్బందులు, గొడవలు ఉంటే బాగా తీవ్రంగా ఉండి ఉంటాయండి గత ఆరు నెలల పైబడి. ఇప్పుడు ఏంటంటే కాస్త ఉపశమనం. సో ఎదుటివారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం కావచ్చు, తెగేదాకా కదండి లాగటం ఎందుకనే భావనతో సో ఆ తీవ్రత అనేది తగ్గుతుంది. కాబట్టి రిలేషన్స్లో కూడా కొంచెం మార్పు వస్తుంది. ఒకవేళ ఆల్రెడీ కనుక దంపతులు కానీ జంటలు కోర్టును ఆశ్రయించి ఉంటే దాంతో ఆ విషయంలో కూడాను సామరస్యంగా ముందుకు వెళ్ళటం, క్లియర్గా క్లారిటీగా జడ్జిమెంట్ కావచ్చు, తీర్పు కావచ్చు, లేదంటే మీరు అనుకున్న విధంగా సో డిటాచ్ అయిపోయి స్మూత్ వేలో పక్క వెళ్ళిపోవటం కానీ ఇలాంటివి జరుగుతాయండి.
ఎనిమిదవ స్థానంలో గురుడు ఉన్నారు. మీరేంటన్నా అకల్ట్ సైన్స్, సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యం, వాస్తు, రేకి ఇలాంటివి నేర్చుకోవాలంటే కూడా this is the best time అండి. ఎందుకంటే ఆ యొక్క గురుడు పన్నెండవ స్థానం చూస్తారు పంచమ దృష్టి చేత. మరి ఈ యొక్క గురుగ్రహ దృష్టి పన్నెండవ స్థానం మీద పడుతూ ఉంది. పన్నెండవ స్థానం అంటే నిద్ర, నిద్రలేని సమస్యలు కానీ, ఇండైజెషన్ సమస్యలు, అజీర్ణ సంబంధమైన ఇబ్బందులు కానీ, మరి కొంతమందికి జైలు భయము, అదేవిధంగా కొంతమంది నిజంగా కూడా జైల్లో ఉండి ఉంటే వారికి బెయిల్ విషయంలో కొంత క్లారిటీ రావటం, లీగల్గా న్యాయబద్ధంగా కొన్ని విషయాలు మీకు అనుకూలంగా ఉండటం అనేది జరగబోతుందండి. మరి నష్టం కూడా వ్యాపారంలో గతంలో జరిగిన భారీ నష్టం నుండి కొంత కొంత ఉపశమనం పొందే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఎందుకంటే ఆరవ స్థానంలో శని కూడా ఉండి పన్నెండవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఆ యొక్క శని గ్రహము పంచమ షష్టాధిపతి అయ్యి చూస్తూ ఉన్నాడు కాబట్టి గొడవలు, సమస్యలు ఉండి ఉంటే వాటి నుంచి బయటపడతారండి. ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. గురుడు అంటే elder people, someone will help you. పెద్దవారు కావచ్చు, డివైన్ బ్లెస్సింగ్స్ వల్ల, గతంలో మీరు చేసుకున్న మంచి కార్యక్రమాల వల్ల, ఆ మంచి పనుల వల్ల చెడు కర్మలు తగ్గడం వల్ల కూడా బయటపడే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క అష్టమంలో ఉన్న గురుడు దృష్టి మీ యొక్క ద్వితీయ స్థానం మీద పడుతూ ఉంది. మీ వాక్కుతోటి ఇబ్బంది పడి ఉంటారు. గతంలో మీరు ఏదైనా డబ్బులు ఎదుటివారికి ఇచ్చి ఉండి జామీను అంటే మధ్యవర్తితో వహించి ఉండి కూడా ధనం ఇచ్చి ఇబ్బంది పడి ఉండి ఉంటారు. లేదంటే మీరు కనుక ధనం ఎదుటి వారికి ఇచ్చి ఉండి రాకుండా స్ట్రక్ అయ్యి ఉంటే అలాంటి ధనం కూడా మెల్లిమెల్లిగా మీకు రిలీజ్ అవ్వడం మొదలవుతుంది. కుటుంబ సభ్య సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం కావచ్చు, ఇలాంటివన్నీ తగ్గిపోతాయండి. ఈ నాలుగు నెలల కాలంలో గురు దృష్టి ద్వితీయం మీద ఉంది కాబట్టి ధనానికి ఇబ్బంది లేకుండా సరిగిపోతుంది. ఎందుకంటే గురుదృష్టి ఎప్పుడు కూడా మంచిదండి. గురుడు తన ఉన్న స్థానాన్ని సరిగా ఇంప్రూవ్ చేయలేకపోయినా దృష్టి పడిన స్థానాలు బాగా ఫ్లరిష్ అవుతాయి. కాబట్టి ఎంత ఇబ్బంది వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎంత ధనమైనా సరే సమయానికి మాత్రం చేకూరుతుంది అని చెప్పవచ్చండి. ఏదైనా మీకు ప్రాపర్టీ సంబంధమైన చిక్కులు ఉంటే కూడా తొలగిపోతాయని చెప్పవచ్చు. మరి చతుర్థ స్థానం మీద గురు దృష్టి ఉంది అంటే మీరు ఏదైనా పొత్తులో కనుక ప్రాపర్టీ తీసుకుని ఉంటే, జాయింట్లో జాయింట్ వెంచర్స్ చేస్తూ ఉన్నా వాటిలో సమస్యలు ఎదుర్కొని ఉంటారు. అవి కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సాల్వ్ అవుతూ పోతూ ఉంటాయి. మీరు ఏదైనా గతంలో ఇన్వెస్ట్ చే చేద్దామనుకుని ఉండి ఉంటారు ప్రాపర్టీ విషయంలో. సో అలాంటి విషయంలో కూడా క్లారిటీ వస్తుంది. చక్కగా ఇన్వెస్ట్ చేసుకు చేసుకునే విధంగా మీకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. గతంలో మదర్ health, కుటుంబంలో సంతోషం లేకపోవడం, అమ్మగారి ఆరోగ్య విషయంలో కూడా బాధపడి ఉండి ఉంటారు. అలాంటి సమస్యల నుంచి కూడా మీరు మార్పు చెందబోతున్నారు. మీలో కుటుంబంలో కూడా సంతోషకరమైన వాతావరణం మెల్లిమెల్లిగా ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుందండి గ్యారంటీగా. ఇప్పుడు మే నుండి గురుగ్రహం తొమ్మిదవ స్థానానికి వెళ్ళబోతున్నారు. మంచి డెవలప్మెంట్ ఉండబోతుంది. ఆ డెవలప్మెంట్ జరిగే ప్రాసెస్లో జరగబోయే ట్రాన్స్ఫర్మేషన్ మార్పే ఇది అండి. ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ చెప్పాలంటే ఒక గొంగలి పురుగు ఇక ఎలాగైతే కనుక సీతాకోక చిలుక మారే ప్రాసెస్లో జరిగే ప్రక్రియనే ఈ ట్రాన్స్ఫర్మేషన్ అంటాం. వన్స్ అది ఆ గొంగళి పురుగు సీతాకోక చిలుక మారిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చే స్థితి ఉండదు. So that is the reason why this is the best time. మీరు ఆలోచన విధానం మార్చుకోవటం, మీ యొక్క కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకోవటం, ఆ స్టూడెంట్స్ అయితే విద్య మీద ఫోకస్ చేయటం, ఏది ఈ దేని మీద మనం ఎనర్జీ ఖర్చు పెట్టాలి ఏమిటి ఇలా చెక్ చేసుకోవడానికి this is the best time for you అండి. ప్రాపర్టీ, కుటుంబం, వైవాహిక జీవితం, సేవ ఇలాంటి వాటి విషయాల్లో మంచి ఫలితాలు వస్తాయి. గురుడు ఎనిమిదిలో ఉండి పన్నెండవ స్థానం చూస్తూ ఉన్నారు కాబట్టి సో త్రికాలు ఉన్న ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు మంచిది కాదు. మైనస్ మైనస్ ప్లస్ లాగా ఎనిమిదిలో ఉన్న గురుడు పన్నెండు చూస్తూ ఉన్నారు కాబట్టి పన్నెండవ స్థానం అంటే పాదాలు. గురు దృష్టి డివైన్ అంటే దైవాన్ని ఆశ్రయించటం, ఆధ్యాత్మిక విషయాల యందు ఆసక్తి కలిగి ఒక స్టేబుల్ నియమమైన జీవితాన్ని గడపడం లాంటివి చేయాలి. మీ ఇష్టదైవాన్ని ఆరాధన చేసుకోవటం, మీకు ఏదైనా మంత్రోపదేశం కనుక ఉండి ఉంటే ఆ మంత్ర సాధన చేయటం ఇలాంటివి చేస్తూ ఉండండి. ముఖ్యంగా గోవులకి గ్రాసం అందించడం, ప్రతిరోజు కుదరకపోతే గురువారం రోజున బాగా నానబెట్టిన శనగలు ఆవుకి కాస్త బెల్లం పౌడర్ కూడా కలిపి ఇస్తే అందిస్తే కనుక బాగా తింటాయండి. అలాంటివి చేయటం. మీకు ఏదైనా ఏదైనా ఒక ఇష్యూలో బాగా బెనిఫిట్ అయ్యారు లేకుంటే కొంత మేలు జరిగితే అందులో ఎంతో ఒక పర్సంటేజ్ లాగా మీకు దేవాలయాలు కావచ్చు, పూర్ ఉంటారు కొంతమంది పూర్ బ్రాహ్మిన్స్ ఉంటారు, వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం కానీ, చిల్డ్రన్ ఉంటారు, విద్యార్థులు ఉంటారు, అలాంటి వారికి ధన రూపేణ పుస్తక రూపేణ హెల్ప్ చేయటం, ఇలాంటి చేస్తే మానవ సేవే మాధవ సేవ అంటారు. సో ఇలాంటి వాటి వాటి కూడా మీకు మంచి ఫలితం ఉంటుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.